ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. అట్లాంటి ఒక మహానుభావుడు ఇచ్చిన గిఫ్ట్ ఇది పుస్తకం. ఇంతకుముందే కలిశాను ప్రఫుల్ల గారని. He gifted me so many books, it's worth millions అనమాట. సో అందులో ఒక చిన్న పుస్తకం కనిపించింది. ఇందులో ఉన్న చాలా స్టేట్మెంట్స్ మనం గుర్తుపెట్టుకోలేం. 8879 ways to give yourself and others good fortune right now. దాని పేరు ఇన్స్టాంట్ కర్మ. అంటే తక్షణం నువ్వు ఏమేం చేయొచ్చు అంటే ఈ క్షణమే ఆచరించదగ్గ విషయాలన్నీ దాదాపు 9000 స్టేట్మెంట్స్ లాగా ఉన్నాయి. ఊరికే ర్యాండమ్గా కొన్ని స్టేట్మెంట్స్ చదువుతాను. తర్వాత ప్రతి పేజీల టావులో ఒక్క స్టేట్మెంట్ గ్రీన్ కలర్లో హైలైట్ చేయబడ్డది. So that is the most profound statement you can implement now. For example, ఈ పుస్తకంలో కనుక ఎన్ని పేజెస్ ఉన్నాయి? అప్రాక్సిమేట్లీ 584 అంటే 600 పేజెస్ ఉన్నాయి అనుకో. అంటే at least 300 statements, profound statements ఇందులో ఉన్నాయి. దాంతోపాటు there are so many beautiful statements anybody can implement and see the results then and there. So welcome to Kanth'Risa basic learning English channel. Let's go into the book. So ర్యాండమ్గా ఒక పేజ్ ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే ఎక్కడైనా చదవచ్చు ఈ పుస్తకం. ప్రతి పేజీలోనూ పారాగ్రాఫ్స్ లేవు, జస్ట్ వన్ లైనర్స్ ఉన్నాయి. ఆ వన్ లైనర్స్ కాస్త వర్తమానపు సత్యాన్ని కలిగి ఉన్నాయి. సో నీ ప్రజెంట్ని ఇంపాక్ట్ చేసే. So these statements will create an indelible impression or great impact on your present moment. Example, dig up to catch a potato. ఒకవేళ నీ దగ్గరికి ఒక ఆలుగడ్డ రావాలంటే నువ్వు తవ్వడం నేర్చుకోవాలని దాని సారాంశం, అంతే. సో నువ్వు లైఫ్లో ఏదైనా నేర్చుకోవాలనుకున్నావు, you have to enquire. దీన్ని ఎలాగైనా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. So accept yourself as you are, body and soul. So you are the combination of body mind complex. So దాన్ని యథావిధిగా అంగీకరించు. కానీ ఈ స్టేట్మెంట్లో చిన్న శ్లేష ఉంది. Accept yourself as you are, body and soul and mind అనే పదం స్కిప్ చేయబడ్డది. సో మైండ్ అనే విషయంలో నువ్వు ఉన్నదున్నట్టు అంగీకరించు, అంగీకరించకపో, ఎందుకంటే it gets fluctuated. కానీ body and soul are they represent the truth itself. So అందుకని you can accept. Practice listening. We don't learn anything new when we are speaking. ఎంత బాగుందో. అంటే వినడం నేర్చుకో, నువ్వు ఊరికే మాట్లాడుతూ ఉంటే నువ్వు నేర్చుకునే అవకాశం ఎప్పుడు ఉండదు. సో రీసెంట్గా kanthrisa ఛానల్లో ఒక బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ ఉంటుంది. అదేమిటి? If you really want to understand spirituality, the first quality one should have the quality of and ability of listening. Ability to listen is very important. వినకుండా నీకు ఏది అర్థం కాదు. సో వినే స్పేస్ ఉన్నప్పుడే నేర్చుకునే ప్రక్రియ మొదలవుతుంది అనే కాంటెక్స్ట్ ఉంది. So every statement is very profound. So who Barbara Ann Kipfer అనాలి లేదా కిఫర్ అనాలేమో, పి సైలెంట్. సో అని ఆవిడ కంపేర్ చేసింది. ఇవి universal thoughts. Listen critically and thoughtfully. ఏదైనా వింటున్నప్పుడు చాలా శ్రద్ధగా నీ యొక్క చెవులు రెక్కించి వినాలి, నీ ఆలోచన అటు ఇటు పక్కకు పోకుండా వినాలని చెప్పేది. సో ఒక గ్రీన్ <laughs> కలర్లో ఒక స్టేట్మెంట్ హైలైట్ చేయబడ్డది, థింక్ లైక్ ఏ కిడ్. అయిపోయింది statement. If you are thinking, never forget that you are a kid. So think like a kid అనే దాంట్లో ఏ అర్థం ఉంది? ఎలాంటి ప్రెజుడిస్ లేకుండా, ఒక బయాస్ లేకుండా, with an open mind you are thinking. లాభ నష్టాలకు అతీతంగా you are thinking. Direct your mind to the present moment whenever you feel sluggish. Sluggish అంటే ఏదో బ్రతికి ఈడ్చినట్టు అనిపించడం, అట్లా అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఆ టైంలో నీ మైండ్ని ఎటువైపు డైరెక్ట్ చేయాలి? వర్తమాన క్షణం మీద నీ మైండ్ని తిప్పితే your mind will be all right. తర్వాత ఇంకేదన్నా ర్యాండమ్ ఒక page number 39. So ask people not to give you a gift but rather to give to someone who needs it. ఇది ఎంత బాగుందో స్టేట్మెంట్. ఇది ప్రతి ఒక్కరు ఇంప్లిమెంట్ చేయదగ్గది. ఇప్పుడు ఈ గదిలో అది జరుగుతుంది. నాకు ఎవరైనా ఏదైనా ఇస్తారు, స్వీట్లు కావచ్చు, బట్టలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు. అది నీ కోసం ఇస్తున్నది కాదు, ఎవరికి అవసరం ఉంటే అది వాళ్ళకి ఇచ్చేయడానికి. So you are just the medium. నీకు అవసరం ఉంటే నువ్వు వాడుకో, కానీ అవసరం ఉన్నా లేకున్నా అట్టి పెట్టుకోకని దాని సారాంశం. ఇంకా beautiful statement, laugh at everyone's jokes. అంటే జోక్ ఎవడు చెప్పినా నవ్వు. సో నవ్వుతున్నప్పుడు కూడా మైజర్లీగా ఉండకు. సో డిస్క్రిమినేషన్ వద్దు, మావాడు చెప్తే నవ్వుతా, వేరే వాడు చెప్తే నేను నవ్వను. ఇప్పుడు మన ఎనిమిది జోక్ చెప్పినా నవ్వగలగాలి. Be aware of the sensation of the breath all the time. నువ్వు ఏ పనన్నా చేయి, స్నానం చేయి, బట్టలు ఉతుకు, శృంగారం చేయి, ఉద్యోగం చేయి, కారు నడుపు, ఒక్క దాని మీద నువ్వు దృష్టి పెట్టు. అది శ్వాస వస్తుంది పోతుంది అన్న దాని మీద నీ మనసు లగ్నం చేసి అక్కడి నుంచి నువ్వు అన్ని పనులు చేయి. దీనికి ఒక చిన్న అనాలజీ నేను క్రియేట్ చేసింది. ఉసేన్ బోల్ట్ తెలుసా?
Fastest runner. So అతను ఒక చెడ్డీ వేసుకుంటాడు, చెడ్డీ వేసుకోకుండా పరిగెత్తడు కదా. సో ఆ చెడ్డీ టైట్ ఉంటుంది, లూజ్ లూజ్ ఉండదు, ఎందుకంటే స్కిన్ లాగా ఉండాలి. ఇప్పుడు అతను 100 మీటర్ డిస్టెన్స్ని అతి తక్కువ సమయంలో పరిగెత్తాలి, చెడ్డి కూడా అవసరం. సో ఎలాగైనా పరిగెత్తు, ఎగిరి దుంకు, చెడ్డి ఊసిపోకుండా చూసుకో. అట్లనే నువ్వు ఏమన్నా చెయ్యి, pay attention to the breath. ఇంకా కొంచెం ముందుకెళ్దాం. Page number 131, meet someone half way. అయిపోయింది స్టేట్మెంట్. అంటే మార్గమధ్యంలో ఎవరన్నా కలుసుకుంటూ పో. అంటే తిక్కలోన్లాగా ఇంటి దగ్గర బయలుదేరి ఆఫీస్కి బయలుపోవడం, ఆఫీస్ ఇంకా మధ్యలో ఏమీ లేదు శూన్యం, అట్లా కాకుండా ఓపెన్ your mind. ఒక మంచి పాట పాడేవాడు కనిపించాడు, ఆగి విను. ఎవరో చక్కగా ఒక రోడ్డు మీద కూర్చొని బొమ్మ వేస్తున్నారు, ఆగి చూడు. ఎవరో పాపం బెగ్ చేస్తున్నారు, పే అటెన్షన్, వీలైతే రూపాయి ఇవ్వు, లేదా నీ చేత అయిన సాయం చేయి, ఊరికి పనికిరాని సలహాలు ఇవ్వకుండా. So meet somebody half way. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. Page number 216, don't worry about what you did not accomplish yesterday. Excellent కదా. అంటే నిన్న నువ్వు ఏం సాధించలేదో దాని గురించి ఈరోజు బాధపడకు. కల్ బాడ్మే గయ్, focus on the present. So love the world as yourself. ఈ ప్రపంచాన్ని నిన్ను నువ్వు ఎంతగా ప్రేమించుకుంటావో అంతగా ప్రేమించుకో. ఎంత బాగుంది అసలు. ఇవన్నీ బట్టి పడితే నువ్వు పెద్ద స్పీకర్ కావచ్చు. ప్రతి 2-3 నిమిషాలకు ఒక వాక్యం చెప్తే అయిపోయా. నాకు ఎక్కడో గుర్తొచ్చింది, ఒక పొలిటీషియన్కి ఎంపీగా నిలబడే సీట్ వచ్చింది, టికెట్ ఇచ్చారు. But he doesn't know how to speak and he went to Rajneesh Osho. ఏం చేయాలి ఓషో అంటే అప్పటికి Rajneesh, so give me an advice, ఇంతమందికి ఇంతమందికి అడ్వైజ్, నువ్వు పాలిటిక్స్ మానే మాత్రం చెప్పకు, నాకు ఇష్టం, బట్ నాకు స్పీచ్ ఇచ్చేది రాదు. ఏం చేయాలంటే వెరీ సింపుల్, ఏదో ఒక స్టేట్మెంట్ చెప్పు ఫస్ట్ ఎక్కి, ఆ స్టేట్మెంట్లో ఉన్న ఒక పదం తీసుకో, ఆ పదాన్ని బేస్ చేసుకుని ఇంకో స్టేట్మెంట్ చెప్పు, మళ్ళీ నెక్స్ట్ స్టేట్మెంట్లో ఇంకో పదం తీసుకో. ఇప్పుడు నేను అట్లా మాట్లాడతా, ఎవడైనా స్పీచ్ ఇవ్వచ్చు స్టేజ్ ఎక్కి. ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం, నమస్కారం అనే పదం తీసుకో. నమస్కారం అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. విషయం అనే పదం తీసుకో. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నా, ఎన్నో సంవత్సరాలు అనుకుంటున్నా, కానీ మొదటిసారి మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. ముందుకు వచ్చి ప్రతి మనిషి ముందుకు రావాలి. ఇట్లా నువ్వు జస్ట్ ఒక పదాన్ని పట్టుకో, స్పీచ్, మళ్ళీ ఫైనల్ ఎక్కడికి రా, ఫస్ట్ ఎక్కడ మొదలుపెట్టావు, మీ అందరినీ కలవడం నాకు సంతోషం. సంతోషాన్ని పట్టుకో. సంతోషంగా ఉండడం మనిషి జన్మ హక్కు. హక్కు అంటే హక్కుల కోసం మనం పోరాడదాం. గంటలు గంటలు స్పీచ్ ఇచ్చి ఎక్కడ ఆపాలో తెలియక చచ్చాడంట.
ఇక్కడ ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ ఉంది, దీని మీద చిన్న కథ కూడా ఉంది, అది కూడా చెప్తా. So after you have hit bottom, find things to be happy about. So నువ్వు అనుకోకుండా ఒక లోయలో పడిపోయావు, నువ్వు పైన ఉన్నది బిల్డింగ్లు గిల్డింగ్లు అవన్నీ ఉన్నాయి, అక్కడి నుంచి పడిపోయావు. ఇప్పుడు అవన్నీ ఆలోచిస్తూ ఇక్కడ బాధపడకుండా లోయలో ఏమున్నాయో ఎత్తుకులాడుకుని వాటితో ఆడుకో. ఒక బ్యూటిఫుల్ స్టోరీ, వీలైతే నెక్స్ట్ ఎప్పుడన్నా I will narrate in detail. ఆ స్టోరీ ఏంటంటే, ఒక వ్యక్తి హఠాత్తుగా లోయలో పడిపోతాడు. పడిపోయినప్పుడు ఒక గడ్డి దుబ్బ దొరుకుతుంది, దానికి పట్టుకొని వేలాడతాడు. చిమ్మ చీకటి అర్ధరాత్రి, ఆ రోజు అమావాస్య కూడా, అసలు ఏమి కళ్ళు నలుపుకున్నా ఏం కనిపించట్లేదు, నలుపుకోవడానికి చేతులు ఫ్రీ లేవు. హఠాత్తుగా గుండె దడ స్టార్ట్ అయింది, ఏడుపు స్టార్ట్ అయింది. అరిచాడు, కేకలు పెట్టాడు. ఎందుకంటే పైన చాలా కోట్ల ఆస్తి ఉంది, అందమైన భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి చచ్చిపోబోతున్నాడు. కొంచెమన్నా కదిలితే ఆ దుబ్బ ఇట్లా ఊసిపోయింది అంతే. గుండె టక్కుమన్నా అసలు. ఇట్లా కిందికి మెల్ల తల చూస్తే ఏం లేదు, చిమ్మ చీకటి, ఎంత లోతుందో తెలియదు, కింద నీళ్లు ఉన్నాయా రాళ్ళు ఉన్నాయా తెలియదు, ఏమీ తెలియదు, క్యాకరే. సో అప్పుడు ఇక ఎలాగో చనిపోతున్నా అని తెలుసుకొని ఏడిచి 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 ఆ బాధ అంతా పోయింది. ఒకసారి కళ్ళు మూసుకున్నాడు గట్టిగా, ఓ 2 వాటర్ డ్రాప్స్ వచ్చాయి. తన జీవితంలో ముఖ్యమైన ఘట్టాలు ఏంటని తలుచుకున్నాడు. ఎందుకంటే వేస్ట్, మూడే గుర్తొచ్చింది, తనకు జన్మనిచ్చిన అమ్మ గుర్తొచ్చింది, తను వ్యాపారంలో కష్టపడుతుంటే సహాయం చేసిన స్నేహితుడు గుర్తొచ్చిండు, తర్వాత రోజు తనకు టీ ఇచ్చే ఒక ప్యూన్ గుర్తొచ్చాడు. ఎవ్వరు గుర్తురాలి, భార్య గుర్తురాలి, పిల్లలు గుర్తురాలి, ఆస్తి గుర్తురాలి, ఏం గుర్తురాలి. These are the most important thing in his life and he cherished and he realized I'm going to die. ఇప్పుడు చనిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఎవరు రాడు ఇక్కడికి. హఠాత్తుగా దుబ్బ ఊసిపోయింది అంతే. జస్ట్ హాఫ్ ఇంచ్ కిందనే నేల ఉంది. అప్పుడు అక్కడ అతను డ్యాన్స్ చేశాడు అనమాట. So life is like that. నువ్వు ఎంత కోల్పోయినా ఆ కోల్పోయిన చోట కూడా పొందేది ఒకటి ఉంటుంది, దాని మీద ఫోకస్ చేయాలి. తర్వాత recognize that the other person is you. గుర్తించు, నీ ఎదురుగున్న వ్యక్తి ఎవరో కాదు నువ్వే అని. That's all. తర్వాత be quiet and let your action speak for you. ఇది very profound statement. Be quiet అంటే నిశ్శబ్దం ఉండు, నిలకడగుండు. And let your action speak for you. నువ్వు చేసే పనులు ఏమిటో, పనుల వల్ల నువ్వెవరో తెలియాలి తప్ప నువ్వు ఊరికే డబ్బా కొట్టుకోకు. ఎవరో పెద్ద హీరో చెప్పాడు కదా, అప్పుడప్పుడు మన డబ్బా మనే కొట్టుకోవాలి, అట్లా కొట్టుకోవద్దు. నిజానికి వీళ్ళు సినిమా తీశారు ఇంత కష్టపడి, అసలు ప్రెస్ మీట్ పెట్టొద్దు, ఏం జస్ట్ రిలీజ్ చేయాలంతే. మళ్ళీ ప్రెస్ మీట్లో దాన్ని పొగిడి, హీరోలు హీరోయిన్లు అంతా దాని గురించి పొగిడి అంటే something is fishy, they are not sure about it. అట్లా కాకుండా నువ్వు సినిమా తీసావు, just release on theatre. Election code ఎట్లా ఉంటుందో ప్రచారం చేయొద్దని సినిమా కోడ్ కూడా ఉండాలంట నేను. అప్పుడు నిజమైన సినిమా మనకు చూసే అవకాశం వస్తుంది.
తర్వాత లాస్ట్ ఇంకో 5 స్టేట్మెంట్స్ తీసుకుందాం. Give others ample opportunity to speak. Ample అంటే సరిపోయినంత. I have a ample space అంటే సరిపోయినంత స్పేస్ ఉంది. So give others ample opportunity అంటే వాళ్ళకి సాధ్యమైనంత అవకాశం నీవు మాట్లాడడానికి. ఎప్పుడు నువ్వే లడలడ వాకు అంటే ఎవరేం చెప్పినా విను, జస్ట్ నువ్వు చెప్పిందే వినాలనుకోకని సారాంశం. Wallpaper a room for your mom. ఇది నేను చాలామందికి చెప్తాను, ఎవరు చేయరు. ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇంట్లో మమ్మీ డాడీకో రూము, భార్యాభర్తకు రూము, పిల్లలకు రూమ్ ఉంటుంది. ఇక అంతే, ఎవడో కట్టించింది అంటే అట్లా లాడ్జ్లో ఉన్నట్టు బతుకుతారనమాట. నీకు రూమ్ ఉన్నది ఎందుకు, స్పెషల్ రూమ్ ఉన్నది ఎందుకు? To decorate your room for yourself. నీకోసం నువ్వు రూమ్ని అందంగా నీకు నచ్చిన ఫోటో పెట్టుకో, నీకు నచ్చిన గురువుగారి ఫోటో పెట్టుకో, నీకు నచ్చిన పుస్తకాలు పెట్టుకో, నీకు నచ్చిన కలర్ వేసుకో. ఆహా, అప్పుడు నీ లైఫ్ బాగుంటుంది అనమాట. ఇంకో చిన్న స్టేట్మెంట్ ఉంది, వాక్ టాల్. అయిపోయింది అంతే. అంటే నిటారుగా నడువు, అంటే ఇట్లా తల వేలాడేసి ఏదో అంత కోల్పోయినట్టు అట్లా కాకుండా. తర్వాత లాస్ట్ 2 స్టేట్మెంట్స్ అయిపోయినాయి. When you are done something you are really proud of, give yourself a big hand. ఏదన్నా ఒక పనిని నువ్వు పరిపూర్ణంగా చేసినప్పుడు వేరే వాళ్ళు మెచ్చుకోవాలనుకోకు, నీకు నువ్వే షేక్ హ్యాండ్ ఇచ్చుకో, అప్రిషియేట్ your self. ఇంకా మిగతా వాళ్ళతో పని లేదు. నాకు తెలిసిన ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ఎవరో కాదు, సత్యమన్న. సత్యమన్నకు స్పెషాలిటీ ఉంది, ఇప్పుడు మర్చిపోయిన తెలియదు. అప్పట్లో ఆయన పెయింటింగ్ ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన కలిసా. చిన్న రూమ్లో చిన్న షట్టర్లో పెయింటింగ్ వేసేటోడు. అది వేసుకుంటా, ఏం వేసినావురా సత్యం నువ్వు, మాకు కిరికిరి మంచి చేసినావు సత్యం నువ్వు, వెరీ గుడ్ అనేటోడు. నేను ఫస్ట్లో అడిట్ చూస్తుంటే ఎవడో అర్థం కాక సత్యం అంటే ఆడే. ఆ తర్వాత సత్యం నాశనం చేసిన సత్యం నువ్వు, ఇది నువ్వు ఇట్లా వేస్తావు నేను అసలు అనుకోలే. సత్యానికి ఛాయ్ దాపిస్తే మళ్ళీ మంచిగా వేస్తాడు, సత్యానికి ఛాయ్ దాపించుకొని వస్తా ఆడే. Last 2 statements. Encourage a child to learn something. Child అంటే ప్రతి మనిషి, అంటే ఫిజికల్లీ చైల్డ్ కాదు, మానసికంగా నేర్చుకునే సామర్థ్యం ఉందా ఎవరిలో అన్నా వాడికి నేర్చుకునే అవకాశాన్ని, వాడు ఎవడన్నా కానీ, నీ శత్రువు కానీ పరాయవాడు కానీ, doesn't matter. And the last statement in the book, start where you are. నువ్వు ఎక్కడున్నావో అక్కడ మళ్ళీ మొదలుపెట్టు. దీనికి ఇంగ్లీష్ స్టేట్మెంట్ ఇంకోటి ఉంటుంది, always begin from the scratch. మొత్తం పీకింది, పీకింది దాని గురించి బాధపడకు, ఎక్కడున్నావో అక్కడ నీకు ఏదైనా దొరుకుతుంది, నీ ఓపెన్ మైండ్ ఉంటే, నువ్వు సిద్ధంగా ఉంటే. Begin life again. So instant karma అనేది నిజంగా ఎంత బాగుంది అసలు ఇది. Each statement has some significance, some profundity, lot of depth. And Very simple English language, anybody can read. So I don't know. So the cost of the book is 350 rupees and printed by Workman Publishing, New York. I truly don't know whether you will get this book in the internet or Amazon. Figure it out. ఇందులో ఒక స్టేట్మెంట్ కూడా ఉంది same, always search, stop depending upon others. ఇప్పుడు అడగండి ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది ఏమిటి, నేను ఏ డిస్క్రిప్షన్లో ఏ డీటెయిల్స్ పెట్టను. మీకు ఇష్టమైతే వెతికి దొరికించుకోండి, లేదా ప్రఫుల్ల లాంటి ఫ్రెండ్ని దొరికించుకోండి. Both will be fine. So ఇది కనిపించినట్టు ఒకసారి చూపించండి, instant karma. So Risa Rasovaisa, let's meet with another interesting book. See you life long. Risa Rasovaisa.